మహాశివ డివైన్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీదేవి ఖడ్గమాలా స్తోత్రం తెలుగులో దాని విశిష్టత మరియు అర్థాన్ని వివరంగా తెలుసుకుందాం. శ్రీదేవి ఖడ్గమాలా స్తోత్రం అంటే ఏమిటి? ఖడ్గము అంటే కత్తి, మాల అంటే దండ. ఈ స్తోత్రం శ్రీ లలితా త్రిపురసుందరీ దేవికి అంకితం చేయబడినది. ఇది రక్షక కవచం లాంటిది. శ్రీచక్రంలోని దేవతలందరినీ ఈ స్తోత్రం ద్వారా ఆవాహన చేస్తారు. ఇది శ్రీవిద్యా సాంప్రదాయంలో అత్యంత శక్తివంతమైన మరియు ముఖ్యమైన స్తోత్రాలలో ఒకటి. దేవి అనుగ్రహం. ఈ స్తోత్రం ద్వారా శ్రీ లలితా త్రిపురసుందరీదేవితో లోతైన అనుబంధం ఏర్పడుతుంది. ఆమె సకల శుభాలకు, జ్ఞానానికి, శక్తికి అధిదేవత. బీజాక్షర శక్తి. ఈ స్తోత్రంలో ఐం, హ్రీం, శ్రీం, క్లీం, సౌహ్ వంటి అనేక బీజాక్షరాలు ఉంటాయి. ఈ బీజాక్షరాలకు గొప్ప శక్తులు ఉంటాయి. అవి చైతన్యాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళి అనుకూల శక్తులను ఆకర్షిస్తాయి. రోగ నివారణ. కొన్ని నమ్మకాల ప్రకారం ఈ స్తోత్ర పారాయణం వలన అనారోగ్యాలు కూడా దూరమవుతాయి. ఖడ్గమాలా స్తోత్రం తెలుగులో దాని అర్థాన్ని తెలుసుకోవటం వలన పారాయణం మరింత ఫలవంతంగా ఉంటుంది. ఇది శ్రీచక్రంలోని వివిధ ఆవరణాలలో ఉండే దేవతల నామాలను ఒక్కొక్కటిగా ప్రస్తావిస్తుంది. సాధారణంగా స్తోత్రమారంభంలో దేవీ ధ్యానం మరియు ఋష్యాదిన్యాసంతో మొదలవుతుంది. ధ్యానం దేవీ రూపాన్ని వర్ణిస్తుంది. ఆమె ఎర్రటి కాంతితో, మూడు నేత్రాలతో, పాశం, అంకుశం, చెరుకుగడ విల్లు, పుష్పబాణాలను ధరించి, రత్నతాటంకాలు, హారాలతో ప్రకాశిస్తూ పద్మంపై ఆసీనురాలై ఉన్నట్లు ధ్యానిస్తారు. హృష్యాదిన్యాసం. ఈ మంత్రానికి హృషి, ఛందస్సు, దేవత, బీజం, శక్తి, కీలకం చెప్పి వాటిని శరీర భాగాలలో నిక్షిప్తం చేస్తారు. స్తోత్రక్రమం. శ్రీచక్రంలోని ఆవరణలు. ఖడ్గమాలా స్తోత్రం శ్రీచక్రంలోని నవావరణాలను అంటే తొమ్మిది ఆవరణాలను అనుసరిస్తుంది. ప్రతి ఆవరణంలోని దేవతల పేర్లను మాలవలే కలుపుతూ పఠిస్తారు. త్రైలోక్య మోహన చక్రం ప్రథమావరణం. ఈ ఆవరణంలో అణిమాది అంటే అణిమ, లగిమ, గరిమ, మహిమ, ఈసిత్వ, వసిత్వ, ప్రాకామ్య, భుక్తి, ఇచ్ఛ, ప్రాప్తి, సర్వకామ, సిద్ధులు, అష్టమాతృకలు, బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండే, మహాలక్ష్మి మరియు పది ముద్రలు ఉంటాయి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః ఓం నమస్త్రిపురసుందరి. ఇది మూలమంత్రం. తరువాత హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, అస్త్రదేవి ఈ ఆరు దేవతలను ఆవాహన చేస్తారు. తరువాత కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్నే, భేరుండే, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరితే, కులసుందరి, నిత్యే, నీలపతాకే, విజయే, సర్వమంగళే, జ్వాలామాలిని, చిత్రే, మహానిత్యే ఈ పదిహేను నిత్యదేవతలను ఆవాహన చేస్తారు. అలాగే గురువులను అంటే దైవ్యౌఘ గురవహు, సిద్ధౌఘ గురవహు, మానవౌఘ గురవహు ను ప్రార్థిస్తారు. అణిమసిద్ధే, లగిమసిద్ధే, గరిమసిద్ధే, మహిమసిద్ధే, ఈసిత్వసిద్ధే, వసిత్వసిద్ధే, ప్రాకామ్యసిద్ధే, భుక్తిసిద్ధే, ఇచ్ఛాసిద్ధే, ప్రాప్తిసిద్ధే, సర్వకామసిద్ధే, బ్రాహ్మీ, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండే, మహాలక్ష్మి, సర్వసంక్షోభిణి, సర్వవిద్రావిణి, సర్వాకర్షిణి, సర్వవశంకరిణి, సర్వోన్మాదిని, సర్వమహాంకుశే, సర్వఖేచరి, సర్వబీజే, సర్వయోనే, సర్వత్రిఖండే, త్రైలోక్యమోహన చక్రస్వామిని, ప్రకటయోగిని ఇలా ప్రథమావరణంలోని దేవతలను పేర్కొంటారు. సర్వాసా పరిపూరక చక్రం ద్వితీయావరణం. కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి, శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి, స్మృత్యాకర్షిణి, నామాకర్షిణి, బీజాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీరాకర్షిణి, సర్వాసాపరిపూరక చక్రస్వామిని, గుప్తయోగిని ఈ దేవతలను ప్రార్థిస్తారు. సర్వసంక్షోభన చక్రం తృతీయాభరణం. అనంగకుసుమే, అనంగమేఖలే, అనంగమదనే, అనంగమదనాతురే, అనంగరేఖే, అనంగవేగిని, అనంగాంకుశే, అనంగమాలిని, సర్వసంక్షోభన చక్రస్వామిని, గుప్తతర యోగిని ఈ దేవతలను ప్రార్థిస్తారు. సర్వసౌభాగ్యదాయక చక్రం చతుర్థావరణం. సర్వసంక్షోభిణి, సర్వవిద్రావిణి, సర్వాకర్షిణి, సర్వహ్లాదిని, సర్వసమ్మోహిని, సర్వస్తంభిని, సర్వజృంభిణి, సర్వవశంకరిణి, సర్వరంజని, సర్వోన్మాదిని, సర్వార్థసాధికే, సర్వసంపత్తిపూర్ణి, సర్వమంత్రమయీ, సర్వద్వంద్వక్షయంకరి, సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని, సంప్రదాయయోగిని ఈ దేవతలను ప్రార్థిస్తారు. సర్వార్థసాధక చక్రం పంచమావరణం. సర్వసిద్ధిప్రదే సర్వసంపత్ప్రదే సర్వప్రియంకరీ సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖవిమోచిని సర్వమృత్యుప్రశమని సర్వవిఘ్ననివారిణి సర్వాంగసుందరి సర్వసౌభాగ్యదాయిని సర్వార్థసాధక చక్రస్వామిని కులోత్తీర్ణయోగిని ఈ దేవతలను ప్రార్థిస్తారు. సర్వరక్షకర చక్రం షష్టావరణం. సర్వజ్ఞే సర్వశక్తే సర్వైశ్వర్యప్రదే సర్వజ్ఞానమయీ సర్వవ్యాధి వినాశిని సర్వ ఆధారస్వరూపే సర్వపాపహరే సర్వరక్షస్వరూపిణి సర్వేప్సితఫలప్రదే సర్వరక్షకరచక్రస్వామిని నిగర్భయోగిని ఈ దేవతలను ప్రార్థిస్తారు. సర్వరోగహర చక్రం సప్తమావరణం. వసిని కామేశ్వరి మోదిని విమలే అరుణే జయిని సర్వేశ్వరి కౌళిని సర్వరోగహర చక్రస్వామిని రహస్యయోగిని ఈ దేవతలను ప్రార్థిస్తారు. సర్వసిద్ధిప్రద చక్రం అష్టమావరణం. బాణిని చాపిణి పాసిని అంకుశిని సర్వసిద్ధిప్రద చక్రస్వామిని అతిరహస్యయోగిని ఈ దేవతలను ప్రార్థిస్తారు. సర్వానందమయ చక్రం నవమావరణం. శ్రీ శ్రీ మహాత్రిపురసుందరి సర్వానందమయ చక్రస్వామిని పరాపర రహస్యయోగిని ఈ దేవతలను ప్రార్థిస్తారు. శ్రీ శ్రీ మహాత్రిపురసుందరీదేవి, శ్రీ శ్రీ మహాత్రిపుర మాలినీదేవి, శ్రీ శ్రీ మహాత్రిపుర సిద్ధాదేవి, శ్రీ శ్రీ మహాత్రిపుర విష్ణుదేవి, శ్రీ శ్రీ మహాత్రిపుర దుర్గాదేవి, శ్రీ శ్రీ మహాత్రిపుర శ్రీదేవి, శ్రీ శ్రీ మహాత్రిపుర లక్ష్మీదేవి, శ్రీ శ్రీ మహాత్రిపురసుందరీదేవి, శ్రీ శ్రీ మహాత్రిపుర కామేశ్వరీదేవి ఇలా శ్రీచక్రం మధ్యంలో ఉన్న దేవతలను ఆవాహన చేస్తారు. చివరిగా శ్రీ శ్రీ మహాత్రిపురసుందరీ శ్రీ పాదుకాం పూజయామి నమః అని సమర్పణతో స్తోత్రం పూర్తవుతుంది.
మహాశివ డివైన్ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.